ఈ పదమూడో అధ్యాయంలో మోషేని దేవుడు ఏర్పాటు చేసుకొని వాళ్ళని ఆల్మోస్ట్ ఆల్ యోర్దాను నది దగ్గర వరకు తీసుకొని వచ్చేసాడు. ఇంకా యోర్దాను నది దాటితే కనాను దేశం, యోర్దాను నది దాటితే కనాను దేశంకి వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ నడిపించిన యొక్క సేవకుడు మోషే యొక్క జీవితము ఇక్కడతోటే ఆగిపోవాల్సిన పరిస్థితి. ఇంకా ఈ ఛార్జ్ ఎవరికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాడు? యెహోషువకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాడు. వీళ్ళని అక్కడికి చేర్చు, ఈ పన్నెండు గోత్రాలని కూడా నువ్వు అక్కడికి చేర్చు అని మోషే యెహోషువకు చెప్పడం జరుగుతుంది. ఆ ఆ ఆ ఆ యొక్క ప్రక్రియ ఇది మాట. ఒక్కసారి చూద్దాం. ఐదవ వచనం నుండి పదహారవ వచనం వరకు చూస్తే పన్నెండు గోత్రాలు, వాళ్ళ వాళ్ళ కుమారులు వీళ్ళు. ఈ పన్నెండు గోత్రాల నుంచి కొద్ది మందిని, అంటే ఒక్కొక్క గోత్రం నుండి ఇద్దరిద్దరిని చెప్పిన దేవుడు ఆ మోషే బయటకు తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి వాళ్ళని ప్రార్థించి అభిషేకించి, ఇప్పుడు మీరు ఏ కనాను దేశం అయితే మీరు స్వాధీనపరచుకోవాలో ఆ ప్రాంతానికి మీరు వెళ్ళి, ఓకే, ఆ ప్రాంతం ఎలాగుందో చూసి రండి అని పంపించాడు. అర్థమవుతుందా? పన్నెండు గోత్రాల నుండి పన్నెండుగురు మనుషులు, ఇద్దరిద్దరు మనుషుల్ని తీసుకున్నట్టు ఇక్కడ మనము చూస్తున్నాం. దానికి అధ్యక్షుడిగా అంటే లేకపోతే లీడర్గా ఎవరిని పెట్టాడంటే, ఎవరిని పెట్టాడు? ఎస్, పదిహేడవ వచనం చూడండి. మోషే కనాను దేశంలో సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను, మీరు ధైర్యము తెచ్చుకొనుడి, దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశం ఎట్టిదో, దానిలో నివసించు జనులు బలము గలదో బలము లేనిదో, కొంచెమైనదో విస్తారమైనదో, వారు నివసించు భూమి ఎట్టిదో, అది మంచిదో చెడ్డదో, వారు నివసించు పట్టణములు ఎట్టిదో, వారి గుడారంలో నివసించుదురో కోట్లలో నివసించుదురో. కోట అంటే కోట, ప్యాలెస్, ప్యాలెసెస్. గుడారాలు అని అంటే టెంట్స్. భూమి భూస భూమి సారమైనదో నిస్సారమైనదో, దానిలో చెట్లు ఏవో లేవో అని కనిపెట్టవలెను. ఇవన్నీ కూడా ముందు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి వాళ్ళని ప్రార్థించి మళ్ళీ ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకుని రండి, ఇరవై వచనం లాస్ట్ దాంట్లో, ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకొని రండి, అది ద్రాక్షల ప్రథమ పక్వ కాలము. కాబట్టి మీరు వెళ్ళి సీను అరణ్యము మొదలుకొని హమాతుకు పోవు మార్గముగా రెహోబోతు వరకు దేశ సంచారము చేసి చూచి వారు దక్షిణ దిక్కున ప్రయాణం చేసి హెబ్రోను వరకు వచ్చిరి. వెళ్ళారు, వాళ్ళు ప్రయాణం చేశారు. తర్వాత చూడండి ఇరవై మూడవ వచనం, అక్కడ నుండి ఏమేమి తీసుకొచ్చారో చూడండి. ఇరవై మూడవ వచనంలో ఆ లోయ అష్కోరు లోయలోనికి వచ్చి అక్కడ ఒక గెలగల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండెతో ఇద్దరు మోసిరి. అంటే మనం చూస్తున్న ద్రాక్ష గెలని మనము మోసుకొని రాగలమా? నవేడేస్ మన ఈ రోజుల్లో ద్రాక్ష పండ్లు గుత్తుని ఎలా తీసుకొస్తాం? వాళ్ళ చిన్న గుత్తు గుత్తులు ఇస్తే అన్ని ఇట్లా పెట్టుకొని ప్యాక్లోను ఎక్కడో వేసుకొని వస్తాం, కవర్లో వేసుకొని వస్తాం. కానీ వీళ్ళు ద్రాక్ష గెలని ఎలాగంటే కాడి, కాడి తెలుసా? రెండు
పట్టుకునే కాడి పట్టు.
రెండు ఇటు అటు రెండు కుండలు పెట్టుకొని కావిడి, కావిడిని అని అంటారు. కావిడ, కావిడిని మోసుకొని వస్తారు కదండి పెళ్ళిళ్ళలో కూడా బిందెలు పట్టి మోసుకొని వస్తారు చూడండి. అలాంటి కర్రకు, అలాంటి కర్రకు ద్రాక్ష గెల అంట. అంటే ఎంత పెద్దదై ఉండే, ఇద్దరు మనుషులు మోసుకొని వచ్చారట. పండ్లు ఎంత అయి ఉండొచ్చు, గెల ఎంత పెద్దదై ఉండొచ్చు, ఆ అంత పెద్ద గెలని మోసేటటువంటి మోసేటటువంటి కర్ర, కర్ర కావాలి కదా. ఇప్పుడు ఒకలాంటి పుల్లకి, బలహీనమైన పుల్లకి అంత పెద్ద గెల కింద పడిపోతుంది. అది ఏంటి, మళ్ళా ఆ దేశం నుండి ఈ దేశానికి తీసుకొచ్చి మోషేకి చూపించాలి. కాబట్టి వాళ్ళు ఎంత పెద్ద దూలాన్ని వాళ్ళు మోయగలిగినారు. ఈ దూలము యొక్క బరువు ప్లస్ ఈ గెల, ద్రాక్షల యొక్క గెల యొక్క బరువు కూడా వాళ్ళు మోసి ఉండవచ్చు కదా.
ఎలా మోసం.
అలాగా ఆ గెలను ఇంకా ఏం తీసుకొచ్చారంట, దానిమ్మలు.
కొన్ని దానిమ్మ పండ్లను,
అక్కడ గెల కొన్ని కొమ్మలు కోసి దండకి ఇద్దరు మోసి కొన్ని దానిమ్మ పండ్లను కొన్ని అంజూరపు అడ్డలను తీసుకొని వచ్చారు.
దానిమ్మ తెచ్చి
అవి తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు మోషేకి ఏం చెప్తున్నారో చూద్దాం ఇక్కడ. ఆ ఇరవై ఐదో వచనం, నలుబది దినములు ఆ దేశంను సంచరించి చూచి తిరిగి వచ్చిరి.
తిరిగి వచ్చి నలభై దినములు.
ఎన్ని రోజులు? నలభై దినాలు. మొన్న వెన్స్డే నుంచి మనము ఏమి ఫాస్టింగ్స్ నలభై దినాలు. నలభై అనేది బైబిల్లో చాలా ఒక ప్రత్యేకమైన నెంబర్. అంటే క్రిస్మస్ ఒక రోజే, ఈస్టర్ ఒక రోజే చేసుకుంటాం, ఆరోహణము చాలా రోజులు ఒక్కొక్క రోజే, మన బర్త్డే కానీ వెడ్డింగ్ కానీ యానివర్సరీలు ఒక్కొక్క రోజే. కానీ ఈ నలభై దినాలు ఉపవాస దినాలు మాత్రము నలభై దినాలు. అంటే దీనిలో మనము నేర్చుకోవలసినది, చెయ్యవలసినవి ప్రత్యేకమైన కొన్ని సంగతులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు నలభై దినాలు ఆ దేశంలో సంచరించారు అంట. నలభై దినాలు వాళ్ళు సంచరించారు. మరి మనము మన జీవితాలలో ఈ నలభై దినాల్ని ఎంత శ్రేష్టంగా, మరి అయ్యగారు దాన్ని నలభై వారాలు, నలభై తొమ్మిది వారాలు ఆయన ప్రత్యేకపరుచుకొని తన యొక్క దైనందిన జీవితాల నుంచి, ఎవ్రీడే చేసే వర్క్ నుండి కానీ, అలవాట్ల నుండి కానీ పక్కకి తప్పుకొని దాన్ని వ్రత దినాలుగా ఆయన పాటించి ముగించినాము. అది జూబ్లీ అని ఈరోజు జూబ్లీ దినంగా కూడా మనము చెప్పుకుంటూ వస్తున్నాం. అంటే ఈ నలభై దినాలు వాళ్ళు తిరిగి చూచి వచ్చారు అన్నమాట. వాళ్ళు తిరిగి చూచి వచ్చినప్పుడు వాళ్ళ సమాచారం ఏంటి, వాళ్ళు ఏమి మాట్లాడగలుగుతున్నారు, ఏమి చూచారు, వాళ్ళ హృదయాల్లో దాన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు, ప్రజలకి ఏ విధంగా దాన్ని చెప్తున్నారు, ఇది ఒక్కటే ఈరోజు నేను మీ ముందు ఉంచాలని ఆశపడుచు ఉన్నాను. చూడండి, అక్కడ ఏమని అంటున్నారంటే, వారు వెళ్ళి పారాను అరణ్యంలో కాదేశులైన మోషే అహరోనుల యొద్దకు ఇశ్రాయేలు సర్వ సమాజమునొద్దకు వచ్చి వారికిని ఆ సర్వ సమాజమునకు సమాచారము తెలిపి ఆ దేశపు పండ్లు వారికి చూపించి వారు అతనికి తెలియపరిచినది ఏమనగా, వాళ్ళు వారికి తెలియపరిచినది ఏమనగా, ఇదే ముఖ్యమైన విషయము నేను మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. ఏమని అంటున్నారంటే, నీవు మమ్మను పంపిన దేశమునకు వెళ్ళటం జరిగింది, అక్కడ అది పాలు తేనెలు ప్రవహించు దేశమే. నువ్వు చెప్పావు కదా, యాకోబు దేవుడు మన తండ్రి అయిన దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశానికి మనల్ని పంపిస్తానన్నాడు, కరెక్టే. అక్కడికి ఏమైపోయింది? టిక్, అంటే ప్రూఫ్. దేవుడు ఏం చెప్పాడో, మోషే ఏం చెప్పాడో, మేము వెళ్ళి అక్కడ చూసినది కరెక్టే అయిపోయిందా? దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశంలో నివసించే జనులు బలవంతులు. మోషే ఏమన్నాడు అక్కడ? బలవంతులో బలహీనులో, మంచి వాళ్ళో చెడ్డవాళ్ళు మీరు చూడండి అని అన్నాడు కదా. అయితే వాళ్ళు ఏం చూశారు, ఎలాగ సమాచారం తీసుకొచ్చారు అనేది. వారి పట్టణములు ప్రాకారము గలవి. మోషే కూడా ఏమన్నాడు? వాళ్ళు గుడారాల్లో ఉంటున్నారో, కోట్లలో ఉంటున్నారో, పల్లెల్లో ఉంటున్నారో, పట్టణాల్లో ఉంటున్నారో చూడండి, అవి మిక్కిలి గొప్పవి చెప్పారు. మరియు అక్కడ అనాకీలను చూచితిమి. అనాకీలను చూచితిమి. అనాకీయులు అంటే బైబిల్లో వాళ్ళు చాలా ఎత్తర ప్రజలని తెలుసు. వాళ్ళకి ఒక్కొక్క చేతికి ఆరేసేళ్ళు ఉంటాయి, కాళ్ళకి ఆరు ఉంటాయి, ఒక్కొక్క కాలికి ఆరు ఉంటాయి, ఒక్కొక్క చెయ్యికి ఆరేసి ఏళ్ళు ఉంటాయి. అంటే మొత్తం ఎన్ని కలిపి ఎన్ని ఉన్నట్టు వాళ్ళకి? మనకి ఇరవై ఉంటే వాళ్ళకి ఎన్ని ఉన్నట్టు? ఇరవై నాలుగు ఉన్నట్టు. అలాంటి ఎత్తరైన ప్రజలు వాళ్ళు, ఓకే, బలము గల వాళ్ళు. అయితే ఇక్కడ ఏమని అంటున్నాడు ముప్పై వచనంలో చూడండి, కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరచి మనము నిశ్చయముగా మనము నిశ్చయముగా వెళ్ళుదము, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీన పరుచుకొందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును అనెను. ఎవరిచ్చిన స్టేట్మెంట్ ఇది? యెహోషువ ఇచ్చాడు. యెహోషువ పాటు ఇంకా ఎవరు వెళ్ళారు? కాలేబు కూడా వెళ్ళాడు. మోషే కొండ మీదకి వెళ్ళి ఎక్కినప్పుడు, సినాయి కొండ మీదకి ఎక్కినప్పుడు యెహోషువాని తీసుకొని వెళ్ళాడు. కొండ మధ్యలో ఆపి అక్కడ గుడారంలో నువ్వు ఇక్కడే ఉండు, నేను పైకి వెళ్ళి దేవుణ్ణి కలుసుకొని వస్తాను అని అక్కడ ఉన్నప్పుడు ఆ గుడారంలో కాలేబు, యెహోషువాలు ఇంకా డెబ్బై మంది సేవకులు ప్రధానులు అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందులో కాలేబు ముఖ్యుడు మాట. అందరూ కూడా గుడారంలోకి వెళ్ళి వస్తూ వెళ్ళి వస్తూ ఉన్నారు. కానీ ఈ యెహోషువ మాత్రము ఆ గుడారంలో నుంచి బయటికి రాలేదు అని వాక్యంలో చాలా క్లియర్గా మనం చదువుతాం. అంటే కంటిన్యూస్గా అతను దేవుని సన్నిధిలో గడిపాడు అని. అయితే ఇతను ఆత్మ పూర్ణుడై ఉన్నాడు అని కూడా వాక్యంలో మనం చూసినప్పుడు మనం తెలుసుకోగలుగుతున్నాం. ఈయన ఆ దేశము గురించి ఏమని ఏమని సాక్ష్యం చెప్తున్నాడంటే, ఖచ్చితంగా ఆ ప్రజలు ఎలాంటి వాళ్ళైనప్పటికీ, ఏ కోట్లలో జీవించినప్పటికీ కూడా, ఎంత బలవంతులైనప్పటికీ, ఎంత ఆస్తిపరులైనప్పటికీ కూడా మనము నిశ్చయముగా ఆ ప్రజలను స్వాధీనము చేసుకుంటాము, మనకి శక్తి సరిపోతుంది అంటే. అయితే కొంతమంది ఆయనతో కూడపోయిన మనుష్యులు ఎవరు వాళ్ళు?
ఈ పన్నెండు గోత్రాల్లో ఇద్దరిద్దరు చెప్పున వెళ్ళారు చూడండి. వాళ్ళు ఎవరైతే యెహోషువ యెహోషువ నీడను ఆ గుడారంలో లేకపోతే తన సహవాసములో లేని ప్రజలు. అర్థమవుతుందా? చూడండి, ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళే హీల్ అవుతారు.
వాళ్ళే హీల్ అవుతారు.
ఇప్పుడు మన తల్లిదండ్రులు కాలేజీకి పంపినప్పుడు మన పిల్లలు ఏమంటారు? జాగ్రత్త, చూసి ఫ్రెండ్షిప్ చేయండి, అందరితో మాట్లాడకండి, అందరితో పోవద్దు రమ్మంటే అని కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. అంటే ఏంటి అని అంటే మంచి చెడులు వివేచించే జ్ఞానాన్ని కలిగి మీరు జీవించండి, నడుచుకోండి, ప్రవర్తించండి అని ఇన్స్ట్రక్షన్.
వాళ్ళు ఉండాలి.
అలాగే ఇక్కడ ఈ ప్రజలు ఏంటి అని అంటే యెహోషువతో సహవాసము లేని ప్రజలు, దేవునితో సంబంధం లేని ప్రజలు అని చెప్పొచ్చు. కానీ వాళ్ళు ఏమని స్టేట్మెంట్ ఇస్తున్నారో చూడండి. ఆ జనులు మనకంటే బలవంతులు. కరెక్టేనా? ఆ జనులు మనకంటే బలవంతులు. అనాకీలు చెప్పాను కదా, సెవెన్ ఫీట్ పైనే, చాలా ఎత్తుగని ప్రజలు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఏమని అంటున్నాడు? బలవంతులు, మనము వారి మీదికి పోచాలు. మనం చూస్తే ఎంతున్నాం? ఫైవ్ సిక్స్ ఫీట్ ఉన్నాం. వాళ్ళు ఎవరున్నారు? ఏడు అడుగులు పైనే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనము వాళ్ళ మీదకి పోలేము. కరెక్టా రైటా? కరెక్టే. ఆ ఇంకా ఏమని అంటున్నాడు? పోజాలము. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి. ఇక్కడ చెడ్డ సమాచారం ఎందుకు అవుతుందండి? అది కరెక్టే కదా చెప్పారు. ఏ ప్రజలనైతే చూసారో ఆ ప్రజలు ఎలాగున్నారు? చూసింది చూసినట్టు చెప్పారు. వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారో అలా చెప్పారు కదా. ఆ ప్రజల్ని ఎలా చూశారు? చాలా ఎత్తర్లు, వారు అనాకీలు, వాళ్ళు బలవంతులు.
బలం
వాళ్ళు చూస్తే ఏమని అంటుందంటే మనం వాళ్ళతోటి గెలవలేము అన్న మాట కరెక్టే, అన్న మాట కరెక్ట్.
గెలవలేము.
కానీ ఇక్కడ వాక్యంలో ఏంటి? చెడ్డ సమాచారం చెప్పాడు అని అంటున్నాడు. ఇక్కడే మనకి క్వశ్చన్ మార్క్, ఎందుకు చెడ్డ సమాచారం అయ్యింది? ఉన్న మాట ఉన్నట్టు చెప్తే మరి యెహోషువ కరెక్ట్ చెప్పినట్ట? ఇప్పుడు యెహోషువ కూడా కరెక్ట్ చెప్పాడు కదా, వాళ్ళు మనం జయిస్తాం, స్వాధీనపరుచుకుంటాం, మనకి శక్తి సరిపోతుంది అని అంటున్నాడు. అది కరెక్టా? ఇది కరెక్టా?
యెహోషువ
ఇదెందుకు తప్పు అంటున్నాడు, అదెందుకు కరెక్ట్ అయింది?
ఇది మనము కొంచెము ధ్యానం చేసుకుందాం, ముందుకు వెళదాం దీని విషయంలో. ఏంటి అనంటే, మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. ఏమంటున్నారు? ఉన్నత దేహులు. అక్కడ నెఫీల సంబంధులైన అనాకు వంశముల నెఫీలను మేము చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వెమంటి మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి కూడా మేము అటువలే ఉన్నాం, వారి దృష్టికి కూడా మేము అటువలే ఉన్నాము అని ఎవరు చెప్తున్నారు? ఈ పన్నెండు గోత్రాల్లో నుంచి వచ్చిన ప్రజలు చెప్తున్నారు. ఈ వర్తమానము ఈ సమాజానం సమాజ ఈ సర్వ సమాజానం సమాజము విని మోషే మీద తిరగబడిపోయారు. ఇంత దూరం తీసుకొచ్చావు మమ్మల్ని, ఇంకా ఈ నది దాటితే మేము కనాను దేశాన్ని ఊరించి ఊరించి నలభై సంవత్సరాలు మా పితరులందరూ పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు అరణ్యంలో. మేము మాత్రమే, పిల్లలు మాత్రమే ఉన్నాము. మేము కూడా అందులోకి వెళ్ళటానికి ఇప్పుడు ఎట్లా అని చెప్తున్నావు. మేము ఎందుకు వచ్చాము ఇక్కడికి, మమ్మల్ని ఎందుకు తీసుకొని వచ్చావు? మేము అక్కడే చచ్చిపోయి ఉంటే బాగుండు కదా, అరణ్యంలో మా పితరులు చనిపోయినట్టు మేము చచ్చిపోయి ఉంటే బాగుండు కదా అని ఇలాగ మళ్ళా ఏం చేస్తున్నారు వాళ్ళు? తిరుగుబాటు, సణగడము, గొణగడము, మోషే మీద రాళ్ళెత్తి, వాళ్ళు మాట్లాడితే చెప్తే ఉన్నా, మాట్లాడితే రాళ్ళేసి చంపేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండేవాళ్ళు వాళ్ళు. ఇంకా అరణ్యంలో ఏం దొరుకుతాయి? ఇసుక ఉంటుంది, రాళ్ళు దొరుకుతాయేమో మరి. ఆ రాళ్ళు పట్టుకొని రాళ్ళు ఎత్తి చంపేయాలి. ఎందుకు అనంటే మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా కూడా ఎవరైనా పాపం చేస్తే రాళ్లతో కొట్టి చంపేసి రాళ్ల బుట్ట వేసేయాలి అక్కడ, అంతే, అది గుర్తుగా ఉండిపోవాలి అలా. అలాగే ఈ మోషేని కూడా అలాగే చేయటానికి ఈ ప్రజలందరూ కూడా సిద్ధపడుతున్నారు. కానీ అక్కడ ఏమని అంటున్నాడంటే ఇద్దరు ఆరో వచనంలో చూడండి, అప్పుడు దేశంలో సంచరించి చూచిన వారిలో ఉండిన నూను కుమారుడైన యెహోషువయు యెఫున్నె కుమారుడగు కాలేబును బట్టలు చింపుకొని ఇశ్రాయేలు సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన ఎడల ఆ దేశములో మనలను చేర్చును.
మంచి దేశం.
ఎందుకు ఈయన ఈ స్టేట్మెంట్ చెప్పగలుగుతున్నాడు? వాళ్ళు ఎందుకు ఈ కానీ దాన్ని చెడ్డ సమాచారము అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడే మనము కొంచెం ధ్యానించవలసిన అవసరత ఉన్నది. మన నిజ జీవితంలో కూడా మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, అది ఫైనాన్స్ అవ్వండి, కుటుంబ సమస్య అవ్వనివ్వండి, బిడ్డలది అవ్వనివ్వండి, మరి రోగం అవ్వనివ్వండి, మరి ఏదైనా కూడా మనం ఎలాగ దాన్ని చూస్తున్నాము ఒక్కసారి మనము దాన్ని పరీక్షించుకోవాలి. ఇప్పుడు చూడండి, షడ్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళు అగ్నిగుండంలో వేయబడుతున్నప్పుడు దేవునికి మొర్రపెట్టారు.
అబేద్నెగో.
ఏమని మొర్రపెట్టారు?
దేవుడు.
నలభై దినాలు ఉపవాస ప్రార్థన ప్రకటించి.
అవునా? నలభై దినాల ఉపవాస ప్రకటన ప్రకటించారా? ప్రకటించారా?
దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు.
ఏమన్నారు? దేవుడి సన్నిధిలో ఏమని ప్రార్థించారు? అయ్య బాబోయ్ దేవా తండ్రి, ఆ అగ్నిగుండం దగ్గరికి వెళ్ళేటప్పటికే ప్రజలు మాడి చచ్చిపోతారు, ఇప్పుడు మమ్మల్ని పడేస్తున్నప్పుడు ఏడింతలు చేశాడంట, ఇప్పుడు మేము ఎలాగ బతుకుతాం నాయనా, నువ్వే మా దిక్కు, నువ్వెలా రక్షిస్తావో మాకు తెలీదు, నువ్వేం చేస్తావో మాకు తెలీదు ప్రవ్వా అని షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మొర్రపెట్టినట్లు వాక్యములో ఉన్నదా? ఏమనున్నది?
మా
ఏమని చెప్తున్నారు వాళ్ళు?
మా దేవుడు రక్షించుటకు సమర్థుడు.
మా దేవుడు సమర్థుడు, రక్షించకపోయినా కూడా పర్వాలేదు.
ఒకవేళ రక్షించకపోయినా పర్వాలేదు, పర్వాలేదు,
ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటి అని అంటే సమర్థుడు, ఆయనకు సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
అంటే వాళ్ళు they are confidently declared, declaring declaring చెప్పేస్తున్నారంతే, పలుకుతున్నారంతే, మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, ఒకవేళ రక్షించకపోయినా పర్వాలేదు, కానీ మేము ఈ యొక్క విగ్రహాకు ప్రతిమకు మేము నమస్కారం.
దేవుని మీద ఆధారపడి ప్రతిమకు నమస్కారం చేయం చేయం
ఒకే ఒక మాట, ఒకే ఒక మాట. దానియేలుకు తెలుసు కదా సింహపు బోన్లో వేస్తారు అని, అయినా కూడా ఎన్నిసార్లు రోజుకి మూడు సార్లు ప్రార్థన.
వేస్తారు తెలుసు. వెళ్ళాడు ప్రార్థన మూడు సార్లు
ఎటువైపు కిటికీ తెరుచుకొని?
యెరూషలేము వైపు
యెరూషలేము. అందు ఆ కిటికీలో నుంచే కదా చూస్తున్నారు వాళ్ళు, అవునా? అయినా కూడా ఏంటా ఆ కాన్ఫిడెంట్ వాళ్ళ హృదయాల్లో ఉన్నది?
దేవుడు కాపాడు.
దేవుని మీద ఉన్న విశ్వాసం.
విశ్వాసం.
వాళ్ళు ఏమని అంటున్నారు? దావి దానియేలుని సింహబోన్లో వేసేసినప్పటికీ కూడా అతను ఏమీ నోరు ఇప్పలేదు. రాజు రాత్రంతా నిద్ర పట్టక పొద్దున్న వచ్చి ఉదయాన్నే దుఃఖస్వరముతో అక్కడ ఏమని పిలుస్తున్నాడు? నీవు నిత్యము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించెనా.
దేవుడు నిన్ను రక్షించెనా, రక్షించెనా.
అంటే ఏమనుకున్నాడు? బోన్స్ ఒకటే మిగులుతాయి, ఇతని స్వరం వినపడదు అనుకున్నాడు. కానీ అక్కడ రాజా నువ్వు చిరంజీవి అగుదువు కాక, నేను బతికే ఉన్నా, నేను బతికే ఉన్నా, నా దేవుడు నా కోసం అక్కడ ఏంజల్స్ని రిలీజ్ చేశాడు.
దేవుడు నా దేవుడు నన్ను కాపాడు.
ఇది చెడ్డ సమాచారమా? మంచి సమాచారం, మంచి సమాచారం.
మంచి సమాధానం.
కానీ ఇక్కడ ఈ ప్రజలు, ఈ పన్నెండు గోత్రాల ప్రజలు ఏమని అంటున్నారు దాన్ని? అక్కడ చెడ్డ సమాచారం తెచ్చారంట. మనము వాళ్ళ ఎదుట ఎలాగున్నాం అంటే వీళ్ళు ఎవరి ఎవరి యొక్క శక్తిని తక్కువ చేసి మాట్లాడుతున్నారు.
దేవుని శక్తి
దేవుడి శక్తి. మనం ఎలా ఉన్నాం అంటున్నారు? మిడతల వలె.
మిడతల వలె ఉన్నాం.
అక్కడ ఏమంటున్నాడు యోవేలు గ్రంథంలో ఏమంటున్నాడు? మిడతలు తినివేసిన పంటను, పంట పురుగులు తినివేసిన పంటను, గొంగలి పురుగులు తినివేసిన పంటను, ఆ పంటను మీకు సంవత్సరాల పంటను నేను మీకు ఇస్తాను అని అంటే వీళ్ళు దేంతో పోల్చుకుంటున్నారు? ఇక్కడ మిడతల వలె ఉన్నాము వాళ్ళ ఎదుట అని చెప్తూ ఉన్నారు.
మిడతల
అది కాకుండా వీళ్ళు చెప్పడం వలన ఇంకా ఆ ఆ యొక్క కాంగ్రిగేషన్ అంతా కూడా భయానికి లోనైపోయారు. భయానికి లోనై ఇంకా మోషే మీదకి తిరుగుబాటు చేసి చంపేయడానికి చూస్తున్నారు. కానీ ఈ యెహోషువ కాలేబులు వాళ్ళు ఆత్మపూర్ణులు కాబట్టి వాళ్ళు ఏమని అంటున్నారు అంటే, వాళ్ళు అలా ఉన్నప్పటికీ కూడా నిజమే, ఎత్తరులే, బలము గలవారే, శక్తి గలవారే మనకంటే, కానీ మనము వారిని జయించగలము.
జయించగలము.